మెడికల్ కౌన్సిల్లో
సార్ మీరు ఇప్పుడు Pharmacist కదా, ఎక్కడన్నా ఎన్ని ఎన్నెన్ని ఇంపాసిబిలిటీస్ వీళ్ళు పాసిబుల్ చేస్తా ఉన్నారు ఒక ఒక మాట మీరు చెప్పండి. ఇప్పుడు వస్తున్న మెడిసిన్స్ అంతా కూడా ప్రాపర్ మెడిసిన్ వస్తుందా హాస్పిటల్లో? ప్రాపర్ రేట్లతో వస్తా ఉన్నదా? ఒక్కొక్క మెడిసిన్ సార్ నేను రెండు వందలు ఉన్న గోల్ మందులకి రెండు వేలు మూడు వేల రూపాయలు బిల్లు వేస్తా ఉన్నారు.
మెడిస్
ఎంత అబ్నార్మాలిటీ అండి?
మెడిసిన్స్ మటుకు ఇండియాలోనే, not only Telangana, మొత్తం ఇండియాలోనే ఒక పెద్ద మాఫియా, Medical Mafia. ఈ డాక్టర్స్ మాఫియా కాకుండా Medical Mafia కూడా తయారైంది.
Medicines mafia, drug mafia.
Medicines mafia, drug mafia. ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ మనం when you are paying, మనం డబ్బులు పే చేస్తున్నప్పుడు దానికి తగ్గ మంచి మెడిసిన్ మనకి రావాలి, మంచి మెడిసిన్ మనకి రావాలి. కానీ ఇక్కడ ఎలాంటి మెడిసిన్ ఇస్తున్నారో ఎలాంటి మెడిసిన్ ఇస్తున్నారో మనకు తెలియట్లేదు. ఆ మెడిసిన్ వాళ్ళు డాక్టర్ రాసే ప్రిస్క్రిప్షన్ ఒకటి ఒకటి ఉంటుంది, ఇచ్చే మెడిసిన్ ఒకటి ఉంటుంది. ఈ వేరియేషన్ వల్ల తర్వాత వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, డాక్టర్ పేషెంట్కి అటెండ్ అయ్యి మెడిసిన్ ఇచ్చేసి రాసేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ పేషెంట్ చూసుకునే వాళ్ళు ఆ నర్సు కానీ ఆ కన్సర్న్ అసిస్టెంట్స్ కానీ చూడాలి. కానీ అది ఎంతవరకు కరెక్ట్గా జరుగుతుందో ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ అన్నీ కూడా హాస్పిటల్లో వాళ్ళు హోల్సేల్లో కొన్న మెడిసిన్స్ ఇస్తారు. అవి ఎంతవరకు రిలయబిలిటీ ఉంటాయో నోబడీ నోస్. ఇప్పుడు వాళ్ళు బ్రాండెడ్ మెడిసిన్స్ రాస్తారు డాక్టర్స్, కానీ హాస్పిటల్ ఇచ్చేది local third party manufacturing medicines ఇస్తారు. అవి ఎంతవరకు పనిచేస్తున్నాయో is a big question mark. So ఇలాంటి మెడికల్ మాఫియాలోనే ఇలాంటివి కూడా జరుగుతున్నాయి కాబట్టి వీటిని మొత్తం ముందర అరికట్టాలి. ఎందుకంటే ఎంత డయాగ్నోస్ చేసినా కూడా మెడిసిన్ వెళ్తేనే, ఆ మెడిసిన్ పనిచేస్తేనే ఆ జబ్బు నయం అవుతుంది. ఆ మెడిసిన్లోనే లోపం ఉంటే ఆ జబ్బు నయం అవడానికి ఆస్కారం ఎట్టి పరిస్థితుల్లో లేదు. తర్వాత డాక్టర్స్ ఇచ్చే డోసేజ్ కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. మనిషిని బట్టి డోసేజ్ ఉంటుంది. ప్రతి మనిషికి ఒకే డోసేజ్ ఇచ్చినా కూడా ప్రమాదమే. సో ఈ డోసేజ్లో తేడా వచ్చినా కూడా ప్రాబ్లం వచ్చే సమస్య ఉంది. ఈ డోసెస్లో ఒకప్పుడు హై డోస్ ఇవ్వచ్చు. డాక్టరు మెయిన్ డాక్టరు ఈ పలానా డోస్ ఇమ్మని చెబుతారు, ఇచ్చిన నర్సు హై డోస్ ఇస్తుంది. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? డాక్టర్ తీసుకుంటాడా, నర్సు తీసుకుంటాడా, లేకపోతే పేషెంట్ చనిపోయిన తర్వాత ఎవరు తీసుకుంటారు?
Sir నేను అదే చెప్తున్నాను సార్, ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు కాదు, ఎవడు ఎవరి రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. వాళ్ళు చేసేది just it's a money making institutions. Hospitals అంటే ఇదివరకు అంటే అది ఒకటి అంటే గుళ్ళు అంటే అంటే హాస్పిటల్స్ గుళ్ళ లెక్క చూసేది, దేవాలయాలు అనుకునేది, డాక్టర్ని దేవుళ్ళు అనుకునేది. ఇప్పుడు లేదు, ఇది ఇది మనీ మేకింగ్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి. సో నేనేం చెప్తానంటే మీరు ఏవైతే మెడిసిన్స్ తీసుకుంటున్నారో మీరు వెరిఫై చేసుకొని చెక్ చేసుకోండి. చదువు రాకపోతే దగ్గర ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉంటే కనుక ఫోటో తీసి పెట్టండి. సో కాబట్టి అది ప్రాపర్ మెడిసినా కాదనేది మనం అసర్టైన్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళు ఏమి ఇస్తున్నారు, ఏమి ఇస్తలేరు మీకు తెలుసు. మా మీకు ఆ ప్రిడిక్షన్స్ ఉన్నాయి. మీరు Pharmacist, మీరు చదువుకున్న వాళ్ళు. ఈవెన్ నాకు కూడా మెడిసిన్స్ పేర్లు తెలియదు, ఏ వ్యాధికి ఏ మంది ఇస్తారో కూడా తెలియదు. వాడు బిల్ మొత్తం చూసిన తర్వాత ఇంత పొడుగుతో బిల్ వస్తుంది, ఐదారు పేజీల బిల్ వస్తుంది. చూస్తే ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు అని చెప్పి వేస్తూ ఉన్నారు. అసలు ఏ మందులు ఎక్కుతున్నాయి, ఏ దేనికి ఇస్తున్నారు అనేది మనకు అర్థం కాదు. కాబట్టి మీరు మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి, మీరు ప్రికాషన్స్ మీరు తీసుకోండి. ఎవరిని మాత్రం నమ్మకండి. డాక్టర్లను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న పరిస్థితిలో నమ్మే ప్రసక్తే లేదు. దొంగలను నమ్మండి, టెర్రరిస్టులను నమ్మండి, ఇంకెవరన్నా నమ్మండి, కానీ డాక్టర్లను మాత్రం ముమ్మాటికి నమ్మద్దు. సార్ ఇంకొక విషయం అడుగుతాను, మన దగ్గర ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్ ఉన్నారు కాబట్టి. సార్ ఇప్పుడు నాకు నాకు జరిగిన సిచ్యువేషన్ నేను ఒకసారి అడుగుతాను సార్. ఇప్పుడు ఫస్ట్ అడ్మిట్ అయిన పేషెంట్ సేమ్ రీజన్ మీద అడ్మిట్ అయి ఉండే, డిశ్చార్జ్ అయిపోయింది. డిశ్చార్జ్ అయిన తర్వాత సెకండ్ డేకి అదే డిసీజ్ మళ్ళీ వచ్చింది. వన్ వీక్ తర్వాత డిశ్చార్జ్ అయిన పేషెంట్ మళ్ళీ ఫిఫ్త్ ఫిఫ్త్ డే డిశ్చార్జ్ చేసినారు. నా ఫస్ట్ అండ్ ప్రైమరీ క్వశ్చన్ ఏంటంటే, ఇన్సూరెన్స్ అప్రూవల్ ఎప్పుడు చెప్పాలి, అప్రూవల్ అయిందా రిజెక్ట్ అయిందని ఒకటి. రెండోది తర్వాత దానికి ఉన్న రెమెడీస్ ఏంటిది ఒకటి. మూడోది, మనం డబ్బులు కట్టి మీరు పేషెంట్ డిశ్చార్జ్ చేసుకోండి అనేసి అంటా ఉన్నారు. మనం డబ్బులు కట్టి పేషెంట్ను డిశ్చార్జ్ చేసిన తర్వాత పూర్తి అమౌంట్ వస్తుందా రాదా, అది more first and foremost important. So ఇటువంటి సిచ్యువేషన్స్లో ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీస్ మనకు అంటే మీ కంపెనీస్కి, ఇన్సూరెన్స్ కంపెనీకి ఇస్తున్న గైడ్ లైన్స్ ఏంటి, సేమ్ టైం మన హాస్పిటల్స్కి వీళ్ళు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఒకవేళ ఇన్సూరెన్స్ వస్తే ఏంటిది, రాకపోతే ఏంటిది, దీనికి ఏదైనా మీరు రెమెడీ చెప్పగలిగితే. ఎంతోమంది అంటే లైవ్ నడుస్తుంది చూస్తూ ఉన్నారు కాబట్టి దీని యొక్క మెసేజ్, ప్రాపర్ మెసేజ్ ప్రజల్లోకి వెళ్తే ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు. ఇంకోటి కూడా చెప్తున్నాను సార్, ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఏమో రేట్లు ఎక్కువ ఉంటున్నాయి, ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి ఏమో రేట్లు తక్కువ ఉంటా ఉన్నాయి. సో దీన్ని ఎట్లా పూర్తిగా ఎరాడికేట్ చేయొచ్చు, మీ యొక్క సజెషన్స్ ఏంటి చెప్పండి సార్.
ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకెళ్ళడానికి తర్వాత ఎంతోమంది అమాయకులైనటువంటి పేషెంట్లు కానీ లేదంటే జనరల్ పబ్లిక్కు ఇది అనాదిగా అంటే ఈ కార్పొరేటైజేషన్ అయిన తర్వాత హాస్పిటల్స్ ఈ సమస్యలు ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు మీరు థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్ ద్వారా మీ దగ్గర ఏదైతే ఇన్సూరెన్స్ హెల్త్ కార్డు ఉంటుందో హెల్త్ కార్డు తీసుకొని మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు జాయిన్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా మీ యొక్క డిసీజ్ని బట్టి ఆ యొక్క కన్సర్న్ డాక్టర్ అసెస్మెంట్ చేసి ఇంత అవుతుంది అని చెప్పి వాళ్ళు ఒక ఎస్టిమేషన్ పంపిస్తారు ఇన్సూరెన్స్ కంపెనీకి. అంటే థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్స్కి పంపుతారు. థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్ అంటే వాళ్ళు ఈ యొక్క పూర్తి ఇన్సూరెన్స్కి తర ఇన్సూరెన్స్ కంపెనీకి మరియు హాస్పిటల్కి మధ్యలో అనుసంధానంగా వ్యవహరిస్తారు. వ్యవహరించి మీ యొక్క పాలసీలో ఎంత అమౌంట్ ఉంది, తర్వాత ఇన్సూరెన్స్ ఎస్టిమేషన్ ఎంత వచ్చింది హాస్పిటల్ నుంచి, అది ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించి వాళ్ళు అప్రూవల్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అట్లాంటి అప్రూవల్ తీసుకున్న తర్వాత ట్రీట్మెంట్ అవుతుంది. ట్రీట్మెంట్ అయిన తర్వాత ఆ దానికి సంబంధించినటువంటి టోటల్ బిల్ ఫైనల్గా డిశ్చార్జ్ డేట్ రోజు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మళ్ళీ అది ఇంకోసారి థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళు చూసుకొని అందులో ఏ ఏమన్నా ఎగ్జెంప్షన్స్ ఉన్నాయా లేదంటే కొన్ని మినహాయింపులు ఉంటాయి. ప్రతి ఇన్సూరెన్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కాదు, అక్కడ ఫుడ్ ఎక్స్పెన్సెస్ లాంటివి అట్లాంటివి కొన్ని మైనస్ చేస్తారు. చేసిన తర్వాత నెట్ అమౌంట్ వాళ్ళు ఫైనల్గా శాంక్షన్ పంపిస్తారు హాస్పిటల్కి. పంపించినప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఆ బ్యాలెన్స్ ఏదైనా మార్జినల్గా ఉంటుంది బ్యాలెన్స్ అంటే పాలసీ కండిషన్స్ బట్టి కొన్నిట్లో కో పేమెంట్ ఉంటుంది, అది కాకుండా చెప్తున్నా కో పేమెంట్ తర్వాత రూమ్ రెంట్ సపోజ్ మీకు ఐదు వందలే ఎలిజిబిలిటీ అయితే వెయ్యి రూపాయలు ఛార్జ్ చేశారనుకోండి, ఆ డిఫరెన్స్, ఇలాంటివి కొన్ని మినహాయించుకున్న తర్వాత ఆ నెట్ అమౌంట్ హాస్పిటల్లో అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఆ బ్యాలెన్స్ మీతో హాస్పిటల్ కట్టించుకొని మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తుంది. అయితే ఇక్కడ మరి ఉదయకాంత్ గారు అడిగినట్టుగా రెండోసారి సపోజ్ ఒక డిసీజ్ ఒక జ్వరమో దేని వల్లనో జాయిన్ అయిన తర్వాత ఒక వారం రోజులో నా ఐదు రోజులో ఎన్నో రోజులు జాయిన్ అయిన తర్వాత పేషెంట్ స్థితి స్టెబిలైజ్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆ బిల్ వచ్చింది, కట్టేశారు, ఇన్సూరెన్స్ నుంచి అప్రూవల్ వచ్చేసింది. కానీ ఇమీడియట్గా మళ్ళీ రిలాప్స్ అయింది అనుకోండి, రిలాప్స్ అయితే మళ్ళీ అగైన్ వాళ్ళు జాయిన్ చేసుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, దానికి సంబంధించినటువంటి ఎస్టిమేట్ కూడా పంపించవచ్చు. పంపించిన తర్వాత మళ్ళీ అది అప్రూవల్ చేయడం జరుగుతుంది. With in forty five days అంటే pre within forty five days ఏదైనా రిలాప్స్ అయితే సేమ్ డిసీజ్ కిందనే ట్రీట్ చేస్తారు. దానివల్ల ఇన్సూరెన్స్ కంపెనీకి కానీ లేదంటే టీపీఏకి కానీ హాస్పిటల్కి కానీ ఎలాంటి ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళు ఎస్టిమేషన్ పంపిస్తారు, మళ్ళీ మళ్ళీ అప్రూవల్ అవుతుంది. ఇక్కడ ఒక్క సమస్య ఎక్కడ
సార్, ఇదంతా కూడా ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఎస్టిమేషన్ పంపిస్తారు, ఓకే, బట్ నేనేం అడుగుతానంటే వన్స్ పేషెంట్ వెళ్ళిన తర్వాత ఇన్సూరెన్స్ శాంక్షన్ అయిందా లేదనేది ఎప్పుడు చెప్పాలని అడుగుతున్నాను ఫస్ట్.
ఇన్సూరెన్స్ అనేది శాంక్షన్ అయిందా లేదనేది మ్యాక్సిమం ఏదైనా సెలవు దినం తప్ప ఆ రోజు ఈవినింగ్ వరకు తెలిసిపోతుంది. సపోజ్ మార్నింగ్ జాయిన్ అయితే పేషెంట్ కండిషన్ బట్టి ఆ పేషెంట్ కండిషన్ బట్టి వాళ్ళు ఎస్టిమేషన్ పంపిస్తారు. పంపించిన తర్వాత ఆ రోజు సాయంత్రం వరకు ఖచ్చితంగా అప్రూవల్ అయిందా లేదా వచ్చేస్తుందండి. మరీ ఇంకేదో సెలవో ఇంకేదో ప్రాబ్లం ఉంటే మహా అంటే తెల్లారి మార్నింగ్ వరకు వచ్చేస్తుంది. అంతకు మించి ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది చాలా హై టైం అన్నమాట. దాన్ని ఒక ట్యాట్ అయితే వన్ అవర్ టూ అవర్స్లోనే ఇవ్వాలి అప్రూవల్. సరే, అడ్మినిస్ట్రేటివ్ డిలేస్ ఉంటాయి కాబట్టి మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు వెయిట్ చేయొచ్చు, that nothing wrong in that. So twenty four hours వరకు ఖచ్చితంగా అప్రూవల్ రావాల్సిందేనండి.
సరే, ఇప్పుడు నా కేసులో కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ గచ్చిబౌలిలో నా కేసులో ఫిఫ్టీన్త్ నాడు అడ్మిట్ అయినరు, ట్వంటీ సెకండ్ నాడు పేషెంట్ డిశ్చార్జ్ అయినరు, మనం డబ్బులు కట్టేసాం. ట్వంటీ ఫిఫ్త్ నాడు అడ్మిట్ అయిన పేషెంట్కి ముప్పై తారీఖు నాడు మీకు ఇన్సూరెన్స్ అప్రూవల్ రాలేదు, మీరు డబ్బులు కడితేనే తప్ప డిశ్చార్జ్ చేయని చెప్పేసి ఒత్తిడి చేసినారు. నేను ఆ రోజు కట్టలేదు కాబట్టి ఇంత రాద్ధాంతమైంది. ఆ రోజు అట్లా ఒత్తిడి చేయడానికి గల కారణం ఏమై ఉంటుంది? ఒకటి, ట్వంటీ ఫిఫ్త్ నాడు అడ్మిట్ చేసినా కదా, మరి థర్టీయత్ దాకా ఎందుకు అమౌంట్ శాంక్షన్ కా కాలేదన్న విషయం ఎందుకు చెప్పలేదు? టెక్నికల్ ఏం రీజన్ అయి ఉంటుంది సార్?
ఇది ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కంపెనీకి వాళ్ళు మీ యొక్క ఎస్టిమేట్ కానీ మీ యొక్క అడ్మిషన్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండరు. ఇచ్చినట్టయితే ఇన్సూరెన్స్ కంపెనీ ఎప్పుడు కూడా అన్ని రోజులు పెట్టుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఐఆర్డిఏఐ హెల్త్ గైడ్ లైన్ చాలా క్లియర్గా ఉన్నాయి. మాకు ట్యాట్ ఉంటుంది, ఇన్సూరెన్స్ కంపెనీలకు ట్యాట్ ఉంటుంది. ఆ ట్యాట్ ప్రకారంగా విత్ ఇన్ అవర్స్లోనే మేము అప్రూవల్ ఇవ్వాలి. సరే, ఓకే, అడ్మినిస్ట్రేటివ్ డిలే వల్ల మహా అంటే ఒక రోజు, నేను ఇందాక చెప్పినట్టుగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ డిలే అవ్వచ్చు. కానీ ఐదు రోజులు మీరు చెప్తున్న దాన్ని బట్టి ఇరవై ఐదు ముప్పై అంటే ఐదు రోజులు, సో మా సిక్స్త్ డే కూడా మీకు అప్రూవల్ రాలేదు అని అంటే అది ఖచ్చితంగా హాస్పిటల్లో వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీకి ఇంటిమేషన్ ఇచ్చుండరు. అది ఎందుకు ఇచ్చుండరు అనే దానికి రీజను వాళ్ళకే బాగా తెలుసు.